ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనం. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. భక్తుడు ఇక్కడ చెబుతున్న మాట, దేవా నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు అని. శ్రమలు, అపాయము, కీడు మనకు సంభవించినప్పుడు మనము దాగుకొనవలసిన స్థలము ఆయనే. ఆయన వెనుక మనము దాగుకున్నట్లయితే బలవంతుడైన ఆ దేవుణ్ణి దాటి ఎవరు కూడా మనకు కీడు చేయలేరు. శ్రమలు ఈ లోకములో మనలను చుట్టుకొని, మనలను సమీపించి, మనలను నాశనము చేయాలని చూస్తూ ఉంటాయి. అయితే గొప్ప దేవుడు మనకు దాగుచోటుగా ఉండి మనలను కాపాడి మనలను రక్షించడానికి ఆయన సమర్థుడు. కొందరు విహారయాత్ర కొరకై ఒక అడవికి వెళ్ళినారు. ఆ అడవిలో వారు వనభోజనములు చేసి సంతోషించుచూ ఉండగా ఎవరో ఒక దుర్మార్గుడు నిప్పంటించాడు. ఆ నిప్పు వేగముగా రగులుకొని అగ్ని జ్వాలలు ఎగిసిపడుతూ ఉండగా ఆ అడవంతా తగలబడిపోవడము ప్రారంభించింది. అగ్ని జ్వాలలు వేగంగా వీరి వైపు దూసుకొని వస్తూ ఉన్నాయి. ఏమి చేయాలో తెలియక వారందరూ ఆందోళన పడుచున్నప్పుడు ఒక యవనస్తుడు వారికి కొంచెము ముందుగా ఒక పెద్ద బండ కనిపించింది. ఆ బండ చుట్టూ ఎప్పుడో ఎవరో అక్కడ అగ్నిని రగిల్చి దాని చుట్టూ ఎలాంటి ఎండుగడ్డి కానీ మండేటువంటి వస్తువులు ఏవి కూడా లేకుండా ఉండడము అతడు చూసి వెంటనే వారందరినీ తనతో కూడా వేగముగా రమ్మని చెప్పి అందరూ వేగముగా వెళ్ళి ఆ బండ చాటున దాక్కున్నారు. ఆ బండకు సమీపముగా వచ్చిన అగ్ని జ్వాలలు ముందుకి రాలేకపోయాయి. కారణము ఎండిన వస్తువులేమి కూడా అక్కడ లేకపోవడము ఒక కారణమైతే, ఇంకొకటి ఆ బండను దాటి ఆ అగ్ని పయనించలేకపోయినది.
గొప్ప దేవుడు మనకు ఆయనే బండగా ఉండి మనము దాగుకొనే స్థలము ఆయనే. దానినే భక్తుడు ఇక్కడ అంటున్నాడు, నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. మనకు ఆపదలు కలిగినప్పుడు ఆ ఆపదల నుండి మనము తప్పించబడాలంటే మనములను వెంబడించేటువంటి క్రీస్తు అన్న ఆ బండచాటున మనము దాక్కోవాలి. ప్రభువుని దాటి ఏ కీడు, ఏ అపాయము, ఏ దుష్టుని హస్తము మన మీదకు రాకుండా ఆయనే మన భద్రతై మనలను కాపాడేటువంటి గొప్ప దేవుడు. అందుకనే భక్తుడిక్కడ నా దాగుచోటు నీవేనయ్యా, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవని. ఆయన మనలను కాపాడిన తరువాత, మన ప్రాణము తెప్పరిల్లిన తరువాత విమోచన గానములతో ప్రభు మనలను ఆవరించి మనలను ఆనందింపచేస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, లోకములో ఏ శ్రమలు మిమ్మలను తరుముతున్నాయి, ఏ కష్టము మిమ్మలను చుట్టుకొని మీకు నష్టాన్ని కలుగజేయడానికి పొంచి ఉన్నాయి, ఏ యొక్క అపాయము నీకు సమీపిస్తున్నది, దేవా నీవే నా దాగుచోటు, ఇదిగో నీ వెనుకకు నేను వస్తున్నానని ప్రభువుని సమీపించండి. ఆయన తన రెక్కలతో మిమ్మలను ఆదుకొని ఆ మరుగైనటువంటి చోటులో మిమ్మలను భద్రపరిచి మిమ్మలను ఆశీర్వదించి మీకు సమీపించే కీడులేవి కూడా మీకు అపాయమును కలుగు చేయకుండా తన దక్షిణహస్తముతో మిమ్మలను కాపాడి ఆశీర్వదించునుగాక. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరములు అప్పగిస్తున్నాను. మా దాగుచోటు మీవే, శ్రమలలో నుండి నీ బిడ్డలను మీరు రక్షించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.